హాయ్ అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి ఒక్కరింట్లో కూడా చాలా సంతోషంగా హ్యాపీగా అందరూ కూడా చేసుకో ఉంటారు కదండి. సో ఇంకైతే ఇంకా నేనైతే ఒక త్రీ డేస్ అయితే పెట్టుకున్నాను. చెప్పాను కదా, నేను మామూలుగా అయితే ఒక త్రీ డేస్ అలా ఉంచుతాను అనమాట ఇంట్లో. ఎందుకంటే అంత కష్టపడి డెకరేషన్ చేసి మనము వెంటనే తీసేయడం నాకైతే ఇష్టం ఉండదు. సో అందుకనే నేను త్రీ డేస్ అయితే పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారి కోసం అనేసి ఇంకా థర్డ్ డే నేను అమ్మవారిని కదిలించేటప్పుడు అయితే ఇంకా పంచామృతము అవి చేసి దీపారాధన పెట్ చేసి తర్వాతనే నేను అమ్మవారిని కదిలిస్తాను. సో కలసం కానీ కూడా అన్నీ కూడా అప్పుడే కదిలిస్తాను. సో అందుకనేసి ఇంకా ఆ రోజు మార్నింగ్తోనే మొత్తం దీపాలు అవంతా కూడా వెలిగించి అవంతా కూడా చేస్తున్నాను అనమాట. నాకు ఇష్టమైన పండుగల్లో చెప్పాలి అంటే మీకు ఆల్రెడీ అయితే లాస్ట్ నేను వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకున్నాను ఏంటి అని చెప్పాను కదా, అప్పుడే అయితే చెప్పాను. చాలా చాలా ఇష్టమైన ఫెస్టివల్ అది కూడా మా అక్క వల్ల నేనైతే ఈ ఫెస్టివల్ని అయితే ఇంత గ్రాండ్గా ఈ విధంగా చేసుకుంటున్నా. మనం చేసేటప్పుడు ఏదైనా సరే మనం ఫస్ట్ ఒకేసారి మనం అన్నీ నేర్చుకొని రాము కదండి. ప్రతి ఒక్కటి కూడా ఎవరో ఒకరిని చూసి వాళ్ళని ఇన్స్పైర్ అయ్యి మనం చేస్తాం కదా. అది ఫెస్టివల్ అయినా సరే ఏదైనా ఒక మంచి పని ఏదైనా కావచ్చు చే అంతే కదా, మనము చేస్తే బాగుంటుంది అనే ఒక థాట్ అనేది మనలో వచ్చిందంటే ఆటోమేటిక్గా మనం అది చేయగలం. సో నేను కూడా అదే విధంగానే చెయ్యాలి అనేసి అనుకున్నాను. అందుకనేసి అప్పటి నుంచి మొదలు పెట్టాను. అసలు ఒక్క ఒక లాస్ట్ ఇయర్ మాత్రమే నాది మిస్ అయిందనమాట. అంతకుముందు ప్రతి ఇయర్ కూడా నేనైతే చాలా బాగా చాలా ఇష్టంతో అయితే చేసుకుంటూనే వస్తున్నాను. అది రోజు ప్రతి ఇయర్ ఇయర్కి అది ఏమవుతుంది అంటే ఇంకా బాగా రెడీ చేయాలి, ఇంకా బాగా పెట్టాలి అనే ఒక ఫీలింగ్ అయితే మనకు అమ్మవారిని ఇంకా బాగా డెకరేట్ చేయాలి అనేసి అయితే వచ్చేస్తుంది. సో అదే విధంగా నేను ప్రతి ఇయర్ ఒక్కొక్క విధంగా అయితే అలంకరిస్తూ వస్తున్నాను. అది ఇంతవరకు కూడా ఆగకుండా నన్ను అయితే ఆశీర్వదిస్తూ నా దగ్గర అయితే ఈ విధంగా చేపించుకున్న అమ్మవారికి అసలు నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఇంత సక్సెస్గా నేను బాగా అమ్మవారిని చేసుకొని ఫెస్టివల్ చేసుకుంటున్నాను అంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఈ విధంగా అయితే చేస్తున్నా. ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి మొత్తం అంతా కూడా వెలిగించి ఆ దీపం అంతా అయిపోయింది. ఇంక పెట్టేసిన తర్వాతనే నేను అమ్మవారిని అయితే తీస్తున్నా. సో ఇవి ఈ లాక్ ఈ లాగ్ ఎందుకు నేను చేస్తున్నాను అంటే సో ఇప్పుడు నేను తీసేది అంతా కూడా మీతో షేర్ చేసుకోవాలనేసి అయితే మాత్రమే ఈ లాగ్ చేస్తున్నాను అదనమాట. సో మా అమ్మవారు ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఇంకా చూసేద్దాం, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఇంతసేపు అయితే నేను పూజ అది వరలక్ష్మి వ్రతంది ఏ విధంగా చేశాను ఏంటి అనేది మీకు ఆల్రెడీ అయితే నేను వీడియో తీసి పెట్టాను కదండి. సో నేను ఆ పూజ అనేది చేసిన తర్వాత అయితే వన్ డేలోనే కొంతమంది అయితే తీసేస్తారు, కానీ నేనైతే అంత కష్టపడి చేశాను కదా అనేసి ఒక త్రీ డేస్ అయితే పెట్టేసుకున్నాను. త్రీ డేస్ పెట్టిన తర్వాత మళ్ళీ అమ్మవారికి హారతి నైవేద్యం అనేది పెట్టి తర్వాత నేను అమ్మవారిని అయితే కదిలించి ఇంకా తీసేసాను. అంటే మనం ఎందుకు అంటే అంత కష్టపడి చేసాము కాబట్టి ఇంకా ఒక టూ డేస్ త్రీ డేస్ అయినా మన ఇంట్లో ఉంటే కనుక అసలు ఆ ఆనందమే వేరు కదండి. కాబట్టి అలా ఉండాలనేసి నేను అందుకనేసి నేను పెట్టుకున్నాను. కొంతమంది అయితే ఇంకా ఫైవ్ డేస్ కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కానీ మార్నింగ్ ఈవినింగ్ నైవేద్యం అనేది పెట్టి మనం హారతి ఇచ్చి దీపాలు అనేది దీపారాధన అనేది చేయాలి ఖచ్చితంగా. ఇంకా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొంతమంది అయితే తీసేస్తూ ఉంటారు. నేనైతే మామూలుగా అయితే ఖచ్చితంగా అయితే త్రీ డేస్ అయితే పెట్టుకుంటాను. అలాగే ఈ ఇయర్ కూడా నేను త్రీ డేస్ అయితే పెట్టుకొని తర్వాత ఇంకా అర్లీ మార్నింగ్తోనే నైవేద్యం అనేది పెట్టేసి హారతి ఇచ్చేసి ఇంకా అమ్మవారిని కదిలించాను. ఇంకా తర్వాత మెయిన్ ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతుంది ఏంటో తెలుసా? మామూలుగా అప్పుడైతే చేసినప్పుడు అయితే కనుక డెకరేషన్ అదంతా కూడా ఎలా చేశాను అంతా కూడా మీరైతే చూసారు కదా. ఇప్పుడు ఇంకా ఇవన్నీ కూడా తీసే ప్రాసెస్ అనమాట. మా అబ్బాయి అయితే కనుక బాగా హెల్ప్ చేశాడు ఇవన్నీ కూడా అందించడంలో, కానీ అవన్నీ కూడా ఇంకా ఒకదాన్ని అయితే అసలు ఖచ్చితంగా చేయలేనేమో ఇంత విధంగా. అబ్బాయి అయితే బాగా నేను పెడుతూ ఉంటే తను నా తోడుండి మరీ బాగా చేశాడు. సో అందుకని ఇంత బాగా అయితే వచ్చింది. సో ఇంకా ఇవన్నీ కూడా తీసేసి మళ్ళీ నెక్స్ట్ ఫెస్టివల్కి మనకు కావాలంటే ఇవన్నీ ఇప్పుడంతా కూడా తీసి పెట్టుకోవాలి కదా. సో అందుకనే అనమాట. ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు అయితే చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. సో ఇంకా మనము ఇవన్నీ కూడా తీయడం అనేది స్టార్ట్ అనేది చేసేస్తున్నా. ఇవన్నీ కూడా జస్ట్ ఏమి అంటే అలా పెట్టా అంతే అనమాట. వీటికంటూ సపరేట్గా అక్కడ టేప్ వేసేసి పెట్టేసేది ఆ విధంగా అయితే చేయలేదు. జస్ట్ కొన్ని మాత్రమే పెట్టాను ఆ విధంగా, మిగతావన్నీ కూడా జస్ట్ మామూలుగానే పెట్టేసా. సో ఇక్కడ చూడండి ఒకసారి ఏమి అంటే కనుక మొత్తం అన్నీ కూడా తీసేసి ఇలా అయితే పెట్టేశాను. ఇంకా వీటిని వచ్చి నేను ఏం చేయాలి అంటే మామూలుగా బాక్సులకంతా కూడా పెట్టేసుకోవాలి. ఇంకా ఇవి వచ్చి అమ్మవారి కోసం అనేసి పెట్టిండేటివి. ఇంకా ఇవన్నీ కూడా బాక్సులకన్నీ కూడా నీట్గా కవర్స్ వేసి పెట్టేస్తాను. ఎందుకంటే ఇవి షైనింగ్ అవంతా పోవడము అవంతా కూడా జరుగుతుంది కాబట్టి మనం నీట్గా ఇప్పుడైతే పెట్టేసుకున్నాము అంటే నెక్స్ట్ టైంకి అయితే కూడా బాగా యూజ్ అవుతాయి. సో అందుకనేసి వీటికి అన్నిటికీ కూడా సో వీటికి తర్వాత ఈ వీటికి మొత్తానికి కూడా కవర్స్ వేసేస్తాను. ఇవే కాదండి నేను వేసేది, వీటికి కూడా సేమ్ అనమాట. ప్రతి ఒక్కదానికి నేను కవర్స్ అనేది యూస్ చేసి పెట్టేసిన తర్వాతనే నేను ప్యాకింగ్ అనేది చేసుకుంటాను. అలా చేసాము అంటే షైనింగ్ అనేది అసలు పోదండి. లేదు అంటే కనుక అలాగే పెట్టామనుకోండి ఖచ్చితంగా ఇవైతే కొంచెం షైనింగ్ అనేది పోతుంది. సో అందుకే అనమాట ఇవన్నీ కూడా ఇక్కడైతే పెట్టేశాను. ఇంకా ఇవి వచ్చి ఇంకా అమ్మవారివి చూసారు కదా, సో అమ్మవారికి పెట్టిండేటివి. ఇంకా ఈ దండలకు కూడా అన్నీ కూడా వేసేస్తాను, పెట్టి ప్యాక్ చేసేస్తాను. ఇంకా ఇవి వచ్చి చూసారు కదా, డబుల్ టేప్ అవంతా వేసేసి మా అబ్బాయి అయితే పాపం బాగా కష్టపడి మరీ ఇచ్చేసాడు. ఇవి తీస్తూ ఉంటే మాత్రం మాకైతే కొంచెం బాధగానే ఉంది, ఎందుకంటే ఎంత కష్టపడి చేస్తామనేది మాకే తెలుస్తుంది. సో అదనమాట. సో తీయడం చాలా ఈజీ అండి. అంటే మనము పెట్టేది అయితే చాలా ఇదిగా అంటే పెట్టేటప్పుడు అయితే మనం అరేంజ్ చేసేటప్పుడు అయితే చాలా కష్టంగా చాలా ఈజీగా చాలా ఇదిగా ఉంటుంది. ఎంత స్ట్రెయిన్ అవుతాము, బాగా ఉంటుంది కదా. కానీ తీసేటప్పుడు అయితే టక్ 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 పీకడంలోనే ఉంది. అంటే మనం ఏదైనా అరేంజ్ చేయడంలో అయితే కనుక చాలా కష్టం ఉంటుంది, దాన్ని పాడు చేయడంలో చాలా ఈజీ కదా. అదే కాకుండా ఒక మంచి పేరు మనం తెచ్చుకోవాలంటే చాలా రోజులు పడుతుంది, చాలా టైం అనేది పడుతుంది ఒకరి దగ్గర నుంచి మనం మంచి పేరు తెచ్చుకోవాలంటే. అదే చెడ్డ పేరు తెచ్చుకోవాలంటే క్షణం సరిపోతుంది కదా, అంతే అనమాట. మన డెకరేషన్ది కూడా అంతే అనమాట. మనం తీయడంలో ఫాస్ట్ ఫాస్ట్గా తీసేయచ్చు, అదే మనం పెట్టడంలో చాలా కష్టంగా ఉంటుంది కదా అది. సో ఇదైతే కొంచెం ముడిపెట్టినట్టున్నాను, సో అదైతే తర్వాత తీస్తా. సో ఇలా అనమాట. సో ఇప్పుడు అంతా తీస్తూ పెట్టినా అంటే వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుంది. సో ఇప్పుడైతే మా అబ్బాయి దగ్గర కూడా తీపిస్తాను, అంటే నేనే తీయడం కాదు కదా, మా అబ్బాయి కూడా నేను తీస్తాను అంటున్నా. సో ఇంకా మా అబ్బాయి దగ్గర తీపిస్తాను చూడండి. ఏమైంది, అది కూడా స్టిక్ చేసావా?
మూడు కట్టే.
సిజర్ ఇచ్చానా? సో ఇది ఇచ్చేసాయి నా దగ్గర, ఇంకా తీ. సో అబ్బాయి చిన్న అబ్బాయి అయినా కూడా ఇలాంటి విషయాల్లో మాత్రం చాలా బాగా హెల్ప్ చేస్తాడు. సో చిన్నప్పటి నుంచి ఇలా అన్నీ మనం నేర్పించామంటే చాలా బాగా ఉంటుంది కదండి. ఇదైతే చాలా ఇష్టం అంట, ఎందుకంటే టకటకా పీ పీకడ పడేయచ్చు కదా, సో అందుకనేసి ఇష్టం అంట. అట్లా తీసేసి పడేస్తున్నాడు మెల్లగా. తీసేయి ఇంకా మెల్లగా. అందలేదా? నేను తీసేనా? నేను తీస్తలేరా? అది నీకు అందదురా, ఇంకా నువ్వు హైట్ రాలేదు, నా అంత హైట్ రాలేదు. నేను చాలా హైట్ కదా, నీ హైటా కాదా?
అయితే
హైటేనా? ఓకే.
సో ఇది కూడా అనమాట మొత్తం బాబునే ఆ లైట్స్ అంతా పెట్టడము, అవంతా కూడా అరేంజ్ చేయడము, అవంతా కూడా గ్రీన్ కలర్ లీవ్స్ ఉన్నాయి కదా, సో అదంతా కూడా సెట్ చేయడము, ఇదంతా కూడా <laughs> బాబునే అరేంజ్ చేశాడు. అసలు లైట్స్ ఇక్కడ కాదు అమ్మవారి దగ్గర వేద్దామంటే అబ్బాయి ఒప్పుకోలేదు. సో ఇక్కడే వేద్దాం బాగుంటుంది అనేసి పెట్టాడు. సో ఇప్పుడైతే ఇంకా అవన్నీ కూడా తీసేస్తున్నాడు చూడండి. బాబుతో పాటు అంటే బాబుకు కూడా నేను ఎందుకు ఇవన్నీ చెప్పిస్తున్నాను అంటే తనకి తెలియాలన్నమాట. అంటే ఇంట్లో వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారు, ఒక ఫెస్టివల్ కానీ ఒక ఏదైనా ఒక పని కానీ చేసేటప్పుడు ఏ విధంగా కష్టపడుతున్నారు ఏంటి అనేది వాళ్ళకి ఇప్పటి నుంచి ఐడియా అనేది రావాలి. అంటే ఏదైనా కూడా మనం కష్టపడితేనే మనం అనుకున్నది సాధించగలము అనేది వాళ్ళకి తెలియాలి. కాబట్టి నేనైతే అన్నీ కూడా చేపిస్తూ ఉంటా. ఏమైంది స్లోగా తీస్తున్నా, చిక్కుపడిందా? ఇవి గాజులు చూస్తారా, మీకు చెప్పాలనుకున్నాను కదా. ఇవేమి అంటే మన ఇంటికి తాంబూలం తీసుకునేదానికి వచ్చారు కదా, సో అలాగే నన్ను పిలిచిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. సో అక్కడ వాళ్ళు ఇచ్చారనమాట. సో అందుకనేసి ఇంకా ఈ గాజులు అయితే ఇంకా అలాగే పెట్టేయకుండా వేసుకోవాలి కదా అనేసి వేసేసుకున్నాను. ఒక త్రీ డేస్ అలా అని వేసుకొని తర్వాత తీద్దాంలే అనేసి పెట్టేసుకున్నా. సో అవన్నమాట, అందుకే కలర్ కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయి కదండి. సో అదనమాట. సో వైర్ అంతా కూడా ఈ విధంగా పెట్టేస్తున్నాడు, ఎందుకంటే నెక్స్ట్ టైంకి మళ్ళీ యూజ్ అవుతుంది కదా. అలాగే పెట్టేసామనుకోండి ఇంకా మొత్తం అంతా పాడైపోతుందని ఆ విధంగా. సో అన్నీ కూడా ఒక చోట అయితే పెట్టేసాము. ఇంక ఇవన్నీ కూడా నీట్గా కవర్స్ వేసి ప్యాక్ చేసేసుకోవాలి అదనమాట. సో చూసారు కదా, ఇదనమాట మా పండగ. తర్వాత వచ్చి మొత్తం అంతా కూడా డెకరేషన్ అంతా కూడా తీసి మా ప్యాకింగ్ అంతా అనమాట. ఆ ప్యాకింగ్ అనేది అయితే నేను చూపించలేకపోయాను, ఎందుకు అంటే మొత్తం అంతా కూడా క్లమ్జీగా అని మొత్తం చాలాసేపు అయితే పట్టింది. ఇంకా అంత వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి అనుకున్నాను. సో వీలైతే మాత్రం ఖచ్చితంగా అది జస్ట్ ఫొటోస్ అన్న అన్నట్టుగా సెండ్ అయితే చేస్తాను. ఇక్కడ ఏమి అంటే నాకు చాలా ఇష్టమైంది వచ్చి వరలక్ష్మి వ్రతమేనండి, చాలా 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 ఇష్టం. సో అందుకనేసి నేనైతే ప్రతి ఇయర్ ఎప్పుడైనా జస్ట్ ఒక వన్ లాస్ట్ ఇయర్ అయితే నాకు మిస్ అయింది, లేదు అంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఇయర్ నేనైతే చాలా బాగా అయితే చేసుకుంటాను. సో నా వీడియోలను ఇంతవరకు చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. ఇదే విధంగానే నా ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కానీ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you, thank you so much. So next వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.